ఆగమన కాలము ఈ రెండవ వారములో మనము మనస్సులో ఉంచుకొని ధ్యానం చేయాల్సినటువంటి అంశము ప్రేమ. ఇప్పటి వరకు మనలో మార్పు రావాలి అనుకున్నామే, ప్రభువు మార్గాన్ని సిద్ధం చేయాలి అనుకున్నాము. ఎందుకు సిద్ధం చేయాలి అంటే ఆయనపై ఉన్నటువంటి ప్రేమతో. కాబట్టి ఈ ప్రేమ అనేటువంటి భావము మనలో ఉన్నట్లయితే మన జీవితాలలో మార్పు వస్తుంది. అటు ప్రభువును కూడా మనము ఆహ్వానించడానికి, ప్రభువు ఆహ్వానము కోసము సంసిద్ధంగా ఉండడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. అందుకు గుర్తుగానే, ఈ ప్రేమకు గుర్తుగా ఈరోజు మనము పసుపు రంగు క్రొవ్వొత్తిని వెలిగిస్తూ ఉన్నాము. ఈ పసుపు రంగు క్రొవ్వొత్తి సంసిద్ధత ఒత్తి అని పిలుస్తూ ఉంటారు. అలాగే బెత్లెహేము ఒత్తి అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకు అంటే ప్రేమ పుట్టింది బెత్లెహేములో, ప్రేమ ఆవిర్భవించింది బెత్లెహేములో. ఈ బెత్లెహేము నగరంలో రక్షకుడు జన్మిస్తాడు అన్నటువంటి వాగ్దానాన్ని దేవుడు నిలబెట్టుకున్నాడు. పశువుల పాకలోనైనా జన్మించడానికి సిద్ధపడ్డారు. అది ప్రేమ. మానవాళిపై ఆయనకు ఉన్నటువంటి ప్రేమకు గురుతవుతూ ఉంటుంది. మరి అలాంటి ప్రేమమూర్తిని ఆహ్వానించడానికి మనము కూడా ప్రేమామయులుగానే సిద్ధం కావాలి. అందుకు గుర్తుగానే ఈరోజు మనము ఈ పసుపు రంగు క్రొవ్వొత్తిని వెలిగిస్తూ ఉన్నాము. అందుకు సిద్ధపడడానికి కూడా మనము అవసరమైనటువంటి పనులు చేయాలి. దీనికి ముందుగా అంటే క్రొవ్వొత్తి వెలిగించుకోవడానికి ముందుగా దైవ వాక్కును మనం చదువుకుందాము. లూకా సువార్త 3వ అధ్యాయము 4వ వచనము నుంచి 6వ వచనము వరకు. యెషయా ప్రవక్త గ్రంథమందు ఇట్లు వ్రాయబడెను: ప్రభువు మార్గమును సిద్ధమనర్పుడు, ఆయన త్రోవను తీర్చిదిద్దుడు అని ఎడారిలో ఒక వ్యక్తి కేకలిడుచుండెను. ప్రతి లోయ పూడ్చబడను, పర్వతములు కొండలు సమము చేయబడను, వక్ర మార్గములో సక్రమము చేయబడను, కరకు మార్గములో నునుపు చేయబడను. ప్రతి ఒక్కడు దేవుని రక్షణమును గాంచను. కాబట్టి దైవ రక్షణాన్ని గాంచాలి. మనలో ఉన్నటువంటి లోయలన్నీ పూడ్చబడాలి, పర్వతాలు సమము చేయబడాలి అంటే ముందు మన కళ్ళకు వెలుగు కావాలి. అందుకే ఆ వెలుగును ప్రసాదించమని జగతికి జ్యోతి అయినటువంటి క్రీస్తును ప్రార్థన చేస్తూ మనము ఈ పసుపు రంగు క్రొవ్వొత్తిని వెలిగించుకుందాం.
అందరూ ఈ ప్రార్థన నా తర్వాత చెప్పండి. మా ప్రభువైన దేవా, మీ కుమారుడను మా రక్షకుడైన యేసుక్రీస్తును మాకు మార్గముగా అనుగ్రహించినందుకు మీ ప్రేమకు కృతజ్ఞతగా ఈ సంసిద్ధత క్రొవ్వొత్తిని వెలిగించి ఉన్నాము. తప్పిపోయిన గొర్రెల వలె ఉన్న మేము తిరిగి మీ యొద్దకు వచ్చుటకు యేసుక్రీస్తువే మార్గమని గుర్తించాము. కనుక పరివర్తన చెందిన వారిమిగా మిమ్ము చేరుటకు మమ్ము సిద్ధపరపమని బ్రతిమాలుచున్నాము. ఆమెన్.